ఎక్కడ వచ్చినా కూడా ఊర్లోనే ఉంటాం సార్.
ఒక ఊర్లోనే ఉంటారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రాలలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గిరిజన ప్రజలు ఎంతో మంది బ్రతుకుతున్నారు. గిరిజన గ్రామాల్లో ఉన్న ప్రజలు కొమరాడ మండలానికి సంబంధించి 5 పంచాయతీలు 40 గిరిజన గ్రామాలకు ఫ్రీ బస్సు లేక గిరిజన ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా గిరిజన గ్రామాలను గుర్తించి వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించాలని సిపిఎం నాయకులు కోరుతున్నారు.
మచ్చిమండ లంచి వరకు తారు రోడ్డు ఉంది, రోడ్డు ఉండేదండి. గతంలో బస్సు ఉండేది. ఆ బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల ఈ రోజు వీళ్ళందరూ కూడా ఆటోలు బుక్ చేసుకుని ఒక ఆటోకండి అటు నుండి ఇటు నుండి 600 రూపాయలు ఇచ్చి ఇదండి ఈ పేద మహిళలు వచ్చే పరిస్థితి ఉందండి. ఇలాగైతే మరి ఎలాగని చెప్పి తెలుస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో మేము ఉచిత బస్సు కల్పించాము, మరి మహిళలకు అందరికీ ఆదుకుంటామని చెప్తున్నారు. మరి ఇదేనా మహిళలు కాదు, వీళ్ళు మహిళలు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ గర్భిణీ స్త్రీలకు ఆదుకునే విధంగా మచ్చిమండ నుండి కూనేరు నుండి మచ్చిమండ మీదకి లంచి వరకు ఉదయం సాయంత్రం బస్సు సౌకర్యం కల్పించి మీ మహిళలకు ఉచితంగా బస్సు కూటమి ప్రభుత్వం ఉచితంగా అన్నారు కాబట్టి ఆ విధంగా గిరిజన మహిళలకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంత ఘోరం అంటే ఈ రోడ్డు చౌక గతంలో ఉండేది, 4 సంవత్సరాలు బస్సు తొలగించారు. మచ్చిమండ వరకు తారు రోడ్డు ఉంది, అయినా లంచి వరకు కూడా బస్సు వెళ్తది. మరి గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని బస్సు లేదు. మరి ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం బస్సు లేకపోతే మరి గిరిజన మహిళలకు ఎలా భరోసా కల్పించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇమీడియట్ గా ఈ బస్సు సౌకర్యం కల్పించాలి. పార్వతీపురం నుండి కూనేరు నుండి మచ్చిమండ మీదుగా లంచ్ వరకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఈ గిరిజన మహిళలకు గర్భిణీ స్త్రీలకు ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఈ గిరిజన మహిళలందరితో కలిసి పెద్ద ఎత్తున పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. కూనేరు నుండి మచ్చిమండ మీదుగా లంచ్ వరకు ఉచిత బస్సు వేయాలి. బస్సు వేసి మహిళలకు అన్ని విధాలుగా ఆదుకోవాలి.